ఒక మంచి నాయకుడిని telangana ప్రజలు, సబండ వర్గాలు, నువ్వు ఏ వర్గానికి మోసం చేయలేదు చెప్పు. జర్నలిస్టులకు ప్లాట్లు ఇస్తాను ఇచ్చినవా? జర్నలిస్టుల సంక్షేమం కోరుకున్నావు కోరుకున్నావా చేసినవా? నువ్వు మోసం చేయలేదా జర్నలిస్టులను? ఇలా ఉద్యమకారులను మోసం చేయలేదా నువ్వు? ఇలా మేధావులను మోసం చేయలేదా? ఎక్కడైనా ప్రజల తరపున అవకాశం ఉండి నిరసన చెప్దామన్నా, ధర్నాలు చేద్దామన్నా నీవు ధర్నా చౌకని ఎత్తేసిన గొప్ప నాయకుడు. ఇవాళ నీవు ఏదైనా ప్రజల తరపున నిరసన చెప్దామంటే ప్రతిపక్షాలను కడప కూడా దాటనీలే. నువ్వు గొప్ప నాయకుడివి, నువ్వు ఒక ఉద్యమకారునివి, నువ్వు ఒక జాతి పితవు telangana కు. ఇదా నీ జాతి పిత? జాతి పిత చేసే పనులేనా ఇవి? ఇవాళ congress పార్టీ ప్రజాస్వామ్య పార్టీ, ప్రజలను స్వేచ్ఛగా నిరసన చెప్పవచ్చు, స్వేచ్ఛగా ఇలా దీక్షలు చేసుకోవచ్చు, స్వేచ్ఛగా మహాసభలు చేపట్టుకోవచ్చు. ఇలా నీవు మేము జూన్ రెండు తారీఖున రాహుల్ గాంధీ గారు ఇలా ఖమ్మం వస్తే ఆ రోజు నువ్వు నిర్బంధించినవు, బస్సులు ఇనియలేదు, ప్రైవేట్ వెహికల్ రానియలేదు, ఎవరిని రానియలేదు, సభ కట్టుకున్నావు. అయినా ఆ రోజు సభ సక్సెస్ చేసినావు. ఇవాళ నీవు ఒక సభ పెట్టుకుంటే నీవు ఆర్టీసీకి బస్సులను నీవే ఎనిమిది కోట్లు అంటే నీవు చెల్లిస్తా కూడా మేమెక్కడ కూడా సభ అడ్డుకోవడం కానీ సభ అనుమతులకు కానీ ఎక్కడ అడ్డంకులు పెట్టలేదు. ఇది ప్రజాస్వామ్య పార్టీ, ఇది ప్రజాస్వామ్యం అంటే. ఎస్, ప్రజలు తన అవసరానికి, ప్రజలు తన జరుగుతున్న ఇబ్బందులను చెప్పుకోవడానికి అవకాశం ఇవ్వాల్సిందే కాబట్టి ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం, ఇది ప్రజలు మెచ్చిన ప్రభుత్వం కాబట్టి నిన్న సభ జరగనివ్వడం జరిగింది. ఇలా మీరు ప్రయాణం చేసుకుంటూ చిన్న చిన్న వ్యాపారాలు ఏదైనా ఉంటే వాళ్ళు ఎక్కువ ఫ్రీ ఇవాళ బస్సులలో రద్దీ అయింది అనేది వాస్తవం. మేము దానికి అనుకూలంగా బస్సులే ఇలా బస్సులకు ఎన్ని అవసరాలు అంటే ప్రయాణికులకు సంబంధించిన ప్రయాణికుల యొక్క సౌకర్యాల గురించి పెరిగింది. ఇవాళ పెరిగింది కాబట్టి మేము దాని కెపాసిటీకి ఇవాళ మూడు వేల బస్సులు కూడా కొన్నాం. ఇవాళ మూడు వేల బస్సులు కూడా గ్రామీణ మన మన డిపోకే షాద్ నగర్కే ముప్పై బస్సులు కొత్తగా రావడం జరిగింది. ఇంకా ముప్పై బస్సులు రావడం కూడా జరుగుతూ ఉంది. అంటే నువ్వు ఆడపిల్లలను మహిళలను కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నావు అంటే నీకు సోయి లేదు. నువ్వు ఆ మీటింగ్ రావడం కూడా రెండు పెగ్గుల మూడు పెగ్గుల వేసుకొని వచ్చే ఉంటావు, కానీ నీ మతి స్థిమితం అయితే కోల్పోయినావు. ఏదో ఎప్పుడు పేపర్ పట్టడంలో పేపర్ పట్టుకొని చదువుతున్నాడు, మరి ఎవరు రాసిచ్చిండో, అల్లుడు రాసిచ్చిండా కొడుకు రాసిచ్చిండా, కానీ ఆ పేపర్ పట్టుకొని చదువుతున్నాడు, ఇట్లా షేక్ అవుతున్నాడు. అంటే మీరు అర్థం చేసుకోండి, అక్కడ ఉన్న కొందరు యువకులే వెటకారంగా ఏం ఏం పట్టుకొని చదువుతుంటారు, ఇట్టిట చూసి చదువుతున్నాను వెటకారంగా చూసి లొల్లి పెడుతుంటే అలా మందలిస్తా ఉన్నారు. అంటే నీ సభ నీవంతా అబాస్పాలు అయిపోయింది. నీ యొక్క సభల వల్ల ఈ రాష్ట్రంలో ఒక మార్పు ఏం రాదు. నీ యొక్క పార్టీ నీ కుటుంబాన్ని ప్రతిష్టను పెంచుకోవడానికే ఆ సభ ఏర్పాటు చేసుకున్నావు. కానీ ఈ telangana రాష్ట్ర ప్రజలకు ఒరిగింది లేదు, ఏ సమాజానికి ఏం ఉపయోగం లేదు. అది అట్టర్ ఫ్లాప్. దానివల్ల ఈ telangana రాష్ట్రానికి ఒరిగేది ఏం లేదు. కాబట్టి ఇవాళ నిజంగా మిత్రులారా, పేదలకు గృహజ్యోతి ద్వారా ఇలా ఉచితంగా కరెంట్ ఇస్తున్నాడు, ఇది గొప్ప విషయం కాదా? ఇలా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించినాం, అది నిజం కాదా? అది మహిళలకు ఉపయోగపడతలేదా? ఇలా సిలిండర్ మీరు పన్నెండు వందలకు పెంచారు, ఇలా తగ్గించి ఐదు వందల రూపాయలకు ఇస్తున్నాం, అది నిజం కాదా? అంటే ఈ పథకాలన్నీ కొనసాగుతా ఉన్నాయి. యువకులకు మీరు దళిత బంధు తెచ్చి ఏ ఒక్కరికో గులాంగిరి చేసినోడు కండువ ఎవడేసుకుంటే, టీఆర్ఎస్ కండువ ఎవడేసుకుంటే వాడి పార్టీ మారితే వానికి మీరు దళిత బంధు ఇచ్చే ప్రయత్నం చేసి ఇవాళ రాజీవ్ యువ వికాసం ఇలా ప్రతి మండలానికి దాదాపు ఒక వెయ్యి మంది యువకులకు ఇలా ఆ యొక్క రాజీవ్ యువ వికాసం వల్ల లబ్ధి పొందే విధంగా కూడా ఆ స్కీమ్ తేవడం జరిగింది, దరఖాస్తు కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క పదిహేను నెలల్లో ఊహించని అభివృద్ధి చేస్తా ఉన్నాడు కాబట్టి ప్రజలలో వ్యతిరేకత లేదు. వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ గులాం గీరోళ్ళు ఉంటారు. ఇప్పుడు నాలాగా నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని నిలదీసి అడుగుతాను నేను, ఎస్ షాద్నగర్కి ఇది ఉంది, మీరు ఇది అన్యాయం చేస్తున్నారంటే మొన్న ఎల్ఆర్ఎస్ విషయంలో కూడా అడిగిన రాష్ట్ర ముఖ్యమంత్రిని, రాజీవ్ యువ వికాసం విషయంలో కూడా నేను అడిగిన, మాకు ఇది కావాలి, లక్ష దెబ్బలు ఎట్లు ఇవ్వమని మాట్లాడినా. నువ్వు మాట్లాడినావా? నీ గులాంగిరి, నీకు ఏమైనా నీ కుటుంబానికి లాభం అయితే ఆ పని చేసుకున్నారు. కానీ మీరు షాద్నగర్ నియోజకవర్గానికి ప్రజలకు ఏమైనా అవసరమైంది, రైతులకు ఏమైనా అవసరమైంది, యువకులకు ఏమైనా అవసరమైంది, ఈ ప్రాంతానికి ఏమైనా అవసరమైంది అనేది అడగగలుగుతారా? అంటే జీ హుజూర్ సాబ్ గులాంగిరి చేసే నాయకులు నీ చుట్టూ నీ కోటరు ఉంటారు కాబట్టి ఇవాళ అటువంటిది కాదు. ఇది ప్రజాస్వామ్యం, ఇది ప్రజాపాలన, ఇది డెమోక్రసీలో పనిచేస్తున్న నాయకులం. ఎస్, సాక్షాత్ మీరే చూస్తారు, అసెంబ్లీలో మాట్లాడుతున్నాం. ఎస్, రైతులకు ఇవ్వాల్సిందే, ఇంకా పది శాతం కూడా ఇవ్వాల్సిందే అని చెప్తా ఉన్నాం. ఈ ప్రాంతానికి ఇది కావాలంటున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రితో కొట్లాడుతూ ఉన్నాం. గులాంగిరి చేస్తలేం మీలాగా, మేము కొట్లాడతాం ప్రజల గురించి, ప్రజల కొరకు ఎల్ల వేళలా కొట్లాడతాం. కాబట్టి ఇవాళ ఇదే ప్రజాస్వామ్యం, ఇదే నిజంగా అయినా ప్రజాస్వామ్యం. మనం కను మనము మనం ఏర్పాటు చేసుకునేందుకు ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకున్నబడ్డ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ప్రజల గురించి పనిచేయాలి, ఒక నాయకుని గురించి కాదు.
ఆ నాయకుడు మంచి చేస్తే ఆ నాయకుడిని మెచ్చుకుంటాం, ఆ నాయకుడు తప్పు చేస్తే తప్పు చేసి వంద తప్పులు చేసి వంద ఎలకల తిన్న పిల్లి తీర్థయాత్రలకు బయలుదేరిందంట. ఈ ఫామ్ హౌస్ లో కూర్చొని వంద తప్పులు చేసి ఇంకా కూడా తప్పులు చేసుకుంటా వరంగల్ బయలు చేసిండు. వరంగల్ ఏ ముఖం పెట్టుకొని వచ్చిండు అని అడిగిరు అక్కడ ప్రజలు. వరంగల్ ఏం చేస్తున్నాడు? అమెరికా చేస్తున్నాడు, ఇస్తాంబుల్ చేస్తున్నాడు. ఇవాళ నీవు ఎన్ని తప్పులంటే చాలా ఉన్నాయి చెప్పాలంటే. అందుకే చెప్తా ఉన్నాం సోదరా, ఈ సమాజానికి ఏం ఉపయోగపడలేదు, ఈ యొక్క telangana రాష్ట్రానికి ఏం ఒరగబెట్టలేదు ఆ సభతోని. ఓన్లీ ఒక రోజు ఏమంటాం, తాగనిక తిననిక చేసుకున్న జల్సాలకు చేసుకున్న సమావేశం అది. అన్ని జరిగినాయి. కానీ మన telangana పౌరునిగా మనమందరం ఒక్కసారి ఆలోచించాలి. భవిష్యత్ మనది, రేపు భవిష్యత్ ప్రయోజనాలకు మనము ఏ పార్టీ ఏం పనిచేస్తుందో మనం వెలగట్టవలసిన పరిస్థితి ఉంది. న్యాయం అన్యాయం గురించి కూడా రాయవలసిన అవసరం మీ మీద ఉంది. కాబట్టే ఇవాళ ఆ యొక్క పార్టీ గురించి ఇంకా చెప్పాలంటే ఇంకా గంట చెప్పగలుగుతాం. కానీ ఇవాళ మా congress పార్టీ, మా రాష్ట్ర ముఖ్యమంత్రి, మా క్యాబినెట్ నిజంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలనే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్న ముఖ్యమంత్రి ప్రజలకు ఏది అవసరం అంటే ఇవాళ చూడండి, వాళ్ళు చేసిన దుర్మార్గానికి ఒకటే ఒకటి చెప్తా, ధరణి చట్టంలో ఒక మార్పు తేవాలి, రైతులకు సామాన్యులకు అందుబాటులో చట్టం సులభతరంగా తేవాలంటే అందరి సమక్షంలో ఇవాళ జర్నలిస్టుల అభిప్రాయం కూడా అడిగిండు, రైతు సంఘాలను అడిగిండు, ప్రజా సంఘాలను అడిగిండు, రెవెన్యూ అధికారులను అడిగిండు, మేధావులను అడిగిండు, ఈ చట్టం ఎట్లా ఉంటే బాగుంటుందని చెప్పి అందరి యొక్క అభిప్రాయం మేరకే ఆ చట్టం తీసుకురావడం జరిగింది. ఇవాళ మీరు గతంలో మీరు ఒక్క మాట చెప్పాలంటే మీరు ఎన్ని మాటలు మాట్లాడారు? ఈ రాష్ట్రంలో ఒక ఇందిరమ్మ ఇల్లు గింతే ఉన్నాయి, నేను ఇంత పొడుగు కడతాను చెప్పి ఎంత పొడుగు కట్టిండో శాతాలు అందరికి తెలుసు కదా, ఏమైందో తెలుసు కదా. పదిహేను ఒక్కరన్నా ఎవరన్నా ఒక ఇల్లులకు పోయి సంసారం చేసి ఇలా మంచిగున్నామయ్యా, kcr చెప్పిన మాట చాలా బాగుందయ్యా, ఆయన మాటనే వేదవా కనటోళ్ళు ఎవరన్నా ఒక పేదోడు చెప్పగలుగుతాడా? వైఫల్యం చెందినట మీరా వైఫల్యం చెందింది congress పార్టీ, పదిహేను నెలల వైఫల్యం చెందింది చెందింది అని చెప్తా ఉన్నాను. మీరు పదేళ్ల పరిపాలన చేసి వంద అబద్ధాలు ఆడి వంద అబద్ధాల చిట్టా మీకు తప్పకుండా పత్రిక సోదరులకు అందరికి ఇస్తా. వంద ఇవి చదవాలంటే ఒక గంట పడుతుంది కాబట్టి మీకు తప్పకుండా వాళ్ళు చేసిన వైఫల్యాలు చెందిన అన్ని కూడా అవి మీ పత్రిక సోదరులకు అందరికి ఇస్తా. ఎన్ని వైఫల్యాలు చెందినాయి, వంద వైఫల్యాలు వంద మోసాలు చేసింది. ఎలా?